జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, మనమందరము కూడా జాబ్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటామండి. చాలామంది జాబ్ లేక ఈ రోజుల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంతో మంచి టాలెంట్ ఉంటుంది, కాకపోతే వారికి సరైన ఉద్యోగము అనేది రాకపోవటము అనేది జరుగుతూ ఉంది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వారందరి కోసము ఈ చక్కటి మంత్రం గనక మనము చదవటం వలన తప్పకుండా మనకి ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. చాలామంది ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, వాళ్ళందరి కోసము ఈ వీడియోనండి. చాలామంది మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఇంటర్వ్యూలో సక్సెస్ కాలేకపోతున్నాము, ఇంటర్వ్యూకి వెళ్ళంగానే భయం వేస్తుంది, తెలిసిన విషయాలు కూడా ఆ టైంలో మేము చెప్పలేకపోతున్నాము, ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా మేము సాటిస్ఫై చేయలేకపోతున్నాము. ఇలాగా రకరకాల సమస్యలతో చాలామంది జాబ్ కోసం ప్రయత్నించేవారు ఇబ్బంది పడుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసము విష్ణు సహస్రనామాల్లోని ఈ మంత్రము గనక మీరు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు గనక చదివితే తప్పకుండా ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు అట్రాక్ట్ చేయటము అనేది జరుగుతుందండి. అయితే ఈ మంత్రానికి జరుగుతుందా అనేది నెగిటివ్ థాట్ అనేది. మీరు ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు, కానీ మీకు రావటం లేదు కదా. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని ఒకసారి ప్రయత్నించి చూడండి. అంటే మంత్రము అనేది మనము నమ్మకంతో ప్రయత్నించాలి. నెగిటివ్ మైండ్స్ అనేవి, నెగిటివ్ థాట్స్ అనేవి మీ మైండ్లో పెట్టుకొని ఈ మంత్రం చదివితే మనకు వస్తుందా అనే విషయాన్ని మీరు పక్కకు పెట్టేయండి. ఈ కొత్త సంవత్సరంలో మీ జీవితము అందంగా మారి కొత్త ఉద్యోగంతో మీరు అనుకున్న ఉద్యోగము సంపాదించి మీ జీవితంలో ముందడుగు వేసి మంచి ప్రయత్నము చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క విష్ణు సహస్రనామంలోని ఈ మంత్రాన్ని గనక ఎవరైతే చదువుతారో వాళ్ళ జీవితంలో తప్పకుండా అద్భుతాలు అనేవి జరుగుతాయండి. ఈ కొత్త సంవత్సరంలో చాలామందికి గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరగబోతున్నాయి. ఉద్యోగం రాని వారికి తప్పకుండా ఉద్యోగాన్ని అందించే ఈ మంత్రాన్ని మీరు అసలు మిస్ కాకండి. అందులో మనము ఈ మంత్రాన్ని కనుక చదివితే వల్ల ఏమవుతుంది అంటే మీలో ముందు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందండి.
ఇంటర్వ్యూలో వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళందరినీ కూడా మీరు మీ మాటలతో అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు చెప్పే సమాధానాలకి వాళ్ళు సాటిస్ఫై కూడా అవ్వాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎదుటివారు ఏమనుకుంటారు అనేది భయాన్ని పక్కన పెట్టి నేను చెప్పగలుగుతానా చెప్పలేనా అనే సంకోచాన్ని కూడా మీరు మనసులో ఇంచి తీసివేయండి. మీరు ఏది ఏది తెలుసుకుంటే ఏది చెప్పగలుగుతారో అది కాన్ఫిడెంట్గా మాట్లాడడం నేర్చుకోండి. అది తప్పైనా సరే ముందుగా ఎదుటి వాళ్ళని ఒక స్మైల్తో మనము అట్రాక్ట్ చేయటము నేర్చుకోవాలి. అలాగే మీరు ధైర్యంగా ఉండటం కూడా ముఖ్యమైనది. భయపడుతూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని లైక్ చేయకపోవచ్చు. కాబట్టి భయం అనేది వదిలేసి మీరు ధైర్యంగా మీకు తెలిసిన దాన్ని చెప్పండి. అయితే ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శర్మనే నమః, ఓం శర్మనే నమః, ఓం శర్మనే నమః అనే మంత్రాన్ని మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీరు ముందుగా ఒక పదకొండు సార్లు ఇరవై ఒక్క సార్లు మీరు జపం చేసుకొని వెళ్ళండి. లేదా ఇంటర్వ్యూ బోర్డులో ఉన్నప్పుడైనా సరే బయట మీరు ఉన్నప్పుడు కాల్ వచ్చేటప్పుడు ఒక లెవెన్ టైమ్స్ ఈ మంత్రాన్ని మనసులో ధ్యానిస్తూ వెళ్ళండి. తప్పకుండా ఆ ఇంటర్వ్యూలో మీకు మంచి ఫలితము అనేది లభిస్తుందండి. ఇలా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇందుకు మనం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అందులోనూ మన vaarahi Amma తోడు మనకు ఉండగా మనకి భయమేలండి. తప్పకుండా అమ్మవారిని ప్రతినిత్యము మీరు పూజిస్తూ ఈ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు, చదువుకునే వాళ్ళు, మంచి ర్యాంకులు సంపాదించుకునే వాళ్ళు, అనుకునే వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని తప్పకుండా చదివి చూడండి. మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేది అమ్మవారు కలగజేస్తారు అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. తప్పకుండా ఈ విష్ణు సహస్రనామంలోని ఉన్న ఈ మంత్రాన్ని కనుక మీరు జపించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా శీఘ్రంగా జరుగుతాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.